కన్య రాశి వాళ్లకి వాళ్ల 12 ఏళ్ల శత్రువు దొరికేశాడు. మీకు ఒక అతి పెద్ద సంఘటన జరగబోతుంది. జూలై 10 మరియు 11 తేదీలలో కన్యా రాశి వారి జీవితం చాలా ప్రత్యేకమైనది. గ్రహపరిమళ ప్రభావాలు కనిపిస్తాయి. ఈ 2 రోజులు పూర్వకర్మ ఫలితాలను అత్యంత బలంగా అనుభవించే సమయం. రాహు కేతు ప్రభావం, శని దృష్టితో మనం చేసిన ప్రతి మంచి చెడు పనికి తక్షణ ఫలితం అనుభవించే అవకాశం ఉంటుంది. కనుక ఈ రోజులు కర్మ నియమాన్ని గుర్తు చేస్తుంది. మనం ఎలా ప్రవర్తిస్తే అదే ప్రతిఫలం పొందాలి అన్నది ఈ గ్రహస్థితుల సూత్రం. ఈ 2 రోజులు మనకు ఒక పరీక్షలా ఉంటాయి. మన దృష్టానికి కారణమయ్యే పూర్వజన్మ కర్మల ఆభాసం ఈ రోజుల్లో ఎక్కువగా అనిపిస్తుంది. అందుకే జాగ్రత్తగా ఉండటం చాలా అవసరం. మన మాటలు, మన ఆలోచనలు, మన చేతలన్నీ శుద్ధంగా ఉంచాలి. కోపం, ద్వేషం, అసహనం, పగ అనే ప్రతికూల భావనలు మనం నిండుగా ఉంచితే అవే కర్మను పెంచి సమస్యలను ఆహ్వానిస్తాయి. ఈ రోజుల్లో శుభకార్యాలు ప్రారంభించడం, కొత్త ఒప్పందాలు చేయడం, పెట్టుబడులు పెట్టడం వాయిదా వేయడం మంచిది. ఎందుకంటే ఈ సమయంలో మన నిర్ణయాలు పూర్వకర్మల ప్రభావానికి లోనవుతాయి. తపన, తొందరపాటు నిర్ణయాలు చేదు ఫలితాలను ఇస్తాయి. జాగ్రత్తలు: అవాంఛిత మాటలు, వాదాలు, గొడవలు ఎట్టి పరిస్థితుల్లోనూ వద్దు. కుటుంబ సభ్యులతో శాంతంగా ఉండాలి. పెద్దవారి సలహాలను పాటించాలి. ఉద్యోగస్తులైతే సీనియర్లతో వాదనల్లోకి వెళ్లకండి. సహోద్యోగులతో సౌహార్దంగా ఉండండి. ఆరోగ్యంపై శ్రద్ధ పెట్టాలి. ముఖ్యంగా పేగులు, జీర్ణ వ్యవస్థ సమస్యలు తలెత్తే అవకాశం ఉంటుంది. నిద్రలేమి, మానసిక ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. మైండ్ఫుల్నెస్ ప్రాక్టీసులు, జపం, ధ్యానం చేయడం ద్వారా దాన్ని నియంత్రించండి. పరిహారాలు: ఈ 2 రోజులు కర్మక్షయానికి, పుణ్య సంచయానికి అనుకూలం. పుణ్యకార్యాలు చేసినట్లయితే పూర్వకర్మలు తగ్గుతాయి. ముఖ్యంగా శని గ్రహ దృష్టి కాబట్టి శని దేవుని సంతృప్తి పొందడం వల్ల సమస్యలు తగ్గుతాయి. కింది వాటిని చేయడం శ్రేయస్కరం. శివపార్వతులను ధ్యానించడం, ఓం బాగున్న శివాయ జపం చేయడం కనీసం 108 సార్లు. శనివారం నల్ల వస్త్రాలు, నల్ల తిల్లు, నల్ల ఉప్పు లేదా ఉద్దానం పేదవారికి దానం చేయడం. గణపతి అర్చన లేదా హోమం చేయడం కూడా మంచి పరిహారం. పేదవారికి అన్నదానం చేయడం అత్యంత శ్రేయస్కరం. పుణ్యక్షేత్రాలు సందర్శించడం, తీర్థ స్నానం చేయడం. ఈ 2 రోజులు ధ్యానం, జపం, దానం అనే 3 మార్గాలే మనకు రక్షణ కల్పిస్తాయి. మనం పూర్వజన్మలో చేసిన కర్మలను భుజించకుండా ఉండాలంటే లేదా వాటి కఠినతను తగ్గించాలంటే ఈ పుణ్యకార్యాలు తప్పనిసరి. ఇవి మనకు ఉన్నతమైన ఆత్మశాంతి కూడా ఇస్తాయి. ముఖ్యమైన సూచనలు: ప్రతి ఆలోచన శుభమయంగా ఉంచుకోండి. దైవచింతనలో మనస్సును నిలిపి ప్రతికూల భావనలకు చోటివ్వకండి. పెద్దవారి ఆశీర్వాదం తీసుకోండి. మనసుకు తేలికైన పని చేయండి. ఒత్తిడిని తగ్గించండి. ఇతరుల కష్టాలపై సానుభూతి చూపండి. సాయం చేయండి. ఈ విధంగా జూలై 1, 2002 తేదీలను కర్మ పరిశుద్ధి కోసం వినియోగించుకుంటే మన జీవితంలో శాంతి, సౌఖ్యం, సద్గతి లభిస్తుంది. కన్యా రాశివారికి ఈ కాలం ఒక పరీక్ష కావచ్చు, కానీ అదే సమయంలో ఒక దీవెన కూడా. ఎందుకంటే కర్మ సిద్ధాంతం ప్రకారం మనం దివ్యమైన మార్గం ఎంచుకుంటే పాప కర్మ క్షయమవుతుంది. శివపార్వతుల కృప కలిగిన ఈ రోజులు మనకు కొత్త ఆధ్యాత్మిక ఆరంభం అందించే అవకాశం. అందుకే ఈ సమయాన్ని సద్వినియోగం చేసుకుందాం. కర్మ నియమాన్ని గుర్తుంచుకుని దాన, జప, ధ్యానం ద్వారా పుణ్యమార్గంలో నడవడం. శుభమస్తు. శివపార్వతి కృపకు పాత్రులం అవుదాం.